mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం వార్షిక పరీక్షలలో వచ్చే ఒకటవ ప్రశ్నకు సంబంధించినటువంటి పరిచిత పద్యాలు, ప్రశ్నలు, జవాబులు గురించి చెప్పుకుందాం. పరిచిత పద్యాలు అంటే మన తెలుగు వాచకంలో ఉన్నటువంటి మనకి తెలిసినటువంటి పాఠాలలోని పద్యాలు. ఇప్పుడు మనం తీర్పు పాఠంలోనున్న పరిచిత పద్యాలు, ప్రశ్నలు, జవాబులు గురించి తెలుసుకుందాం. మొదటిది తేటగీతి పద్యం. గగనముననేగు కలహంస గణముగాంచి జాగరితమయ్యనేమో హింసా ప్రవృత్తి నారి సారించి వాడి బాణమ్మునొకటి దేవదత్తుండు వింట సంధించినాడు. దీని భావం చూడండి. దేవదత్తుడు ఆకాశంలో సంచరించే హంసల గుంపును చూశాడు. అతని మనసులో హింసా ప్రవృత్తి పొటమరించింది. ఒక పదునైన బాణాన్ని ఆ గుంపుపై వదిలాడు. వాడి బాణము అంటే పదునైన బాణము అని అర్థం. ఇప్పుడు ప్రశ్నలు జవాబులు చూడండి. ఆకాశంలో ఏమి సంచరిస్తున్నాయి? ఆకాశంలో హంసలు సంచరిస్తున్నాయి. దేవదత్తుడిలో ఏ ప్రవృత్తి కనిపించింది? దేవదత్తుడిలో హింసా ప్రవృత్తి కనిపించింది. దేవదత్తుడు ఏం చేశాడు? దేవదత్తుడు పక్షిని అంటే హంసని కొట్టాడు. పైపద్యం ఆధారంగా అర్థవంతమైన ఒక ప్రశ్నను తయారు చేయండి. హంసను దేనితో కొట్టాడు? ఇదే కాకుండా ఇంకా చాలా ప్రశ్నలు మనం తయారు చేయొచ్చు. గగనము అంటే అర్థం ఏమిటి? హంస దీనికి వికృతి పదం రాయండి. హింస దీనికి వ్యతిరేక పదం రాయండి. వాడి అంటే పదునైన అని అర్థం కదా, దానికి వ్యతిరేక పదం రాయండి. ఇలా చాలా ప్రశ్నలు తయారు చేయొచ్చు. తర్వాత పద్యం. గిరగిర తిరుగుచు నరచుచు ధరణి స్థలిగూలి సోలి తడబడు హంసన్ కరుణామూర్తి కనుంగొని బిరబిరజని ఎత్తి చేర్చె ప్రేమాంకమునన్. భావం చూడండి. హంస గిరగిర తిరుగుతూ అరుస్తూ వాలిపోయి నేలపై పడి గిజగిజలాడుతోంది. కరుణామూర్తి అయిన సిద్ధార్థుడు ఇది చూచి బిరబిరా వెళ్ళి దానిని ఎత్తుకొని తన ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. ఇప్పుడు ప్రశ్నలు జవాబులు చూడండి. హంస ఎలా తిరుగుతూ పడింది? హంస గిరగిరా తిరుగుతూ పడింది. కరుణామూర్తి ఎవరు? సిద్ధార్థుడు కరుణామూర్తి.
సిద్ధార్థుడు ఎలా వెళ్ళాడు? సిద్ధార్థుడు గబగబా వెళ్ళాడు. అక్కడ పద్యంలో బిరబిరజని అని ఉంది కదా, బిరబిర అంటే గబగబా అని అర్థం. హంసను ఏం చేశాడు? హంసను తన ఒడిలోకి చేర్చుకున్నాడు. దీనిలో ధరణి అంటే అర్థం ఏమిటి? ధరణి అనే పదానికి పర్యాయ పదాలు రాయండి. తడబడు అంటే అర్థం ఏమిటి? అలాగే ప్రేమాంకమున్ అనే పదాన్ని విడతీసి సంధి పేరు ఏమిటో చెప్పండి అనే ప్రశ్నలు కూడా తయారు చేయవచ్చు. తర్వాత పద్యం తేటగీతి. మానవత్వమునే కాళ్ళ మట్టగించి దానవత్వమునే తలదాల్చినావు, స్వస్తి చెప్పితివేమి సౌజన్యమునకు, స్వాగతము సంగితేమి దౌర్జన్యమునకు. భావం: మానవత్వాన్ని కాలదన్ని రాక్షసత్వాన్ని తలకెత్తుకున్నావు. మంచితనాన్ని వదిలిపెట్టి దౌర్జన్యానికి స్వాగతం పలుకుతున్నావు. ఇప్పుడు ప్రశ్నలు జవాబులు. కాళ్లతో దేనిని తొక్కాడు? కాళ్లతో మానవత్వాన్ని తొక్కాడు. దేనిని తలదాల్చాడు? రాక్షసత్వాన్ని తలదాల్చాడు. దేనికి స్వాగతం పలికాడు? దౌర్జన్యానికి స్వాగతం పలికాడు. సౌజన్యాన్ని ఏం చేశాడు? సౌజన్యాన్ని విడిచిపెట్టాడు. ఇవే కాకుండా మానవత్వం దానికి వ్యతిరేక పదం ఏమిటి? దానవత్వం అంటే అర్థం ఏమిటి? స్వస్తి అంటే ఏమిటి? సౌజన్యము దీనికి వ్యతిరేక పదం ఏమిటి? స్వాగతం దీనికి వ్యతిరేక పదం ఏమిటి? ఈ మాటలు ఎవరు ఎవరితో అన్నారు? ఈ ప్రశ్నలన్నీ కూడా తయారు చేయవచ్చు. తర్వాత పద్యం. ఆకాశమునందు గుంపులో నరుగుచుండ వాడి శరమేసి కూల్చినవాడ, నేను కొట్టిన విహంగమును దాచుకొందువేమి పక్షి నిమ్మయ్య శాక్య భూపాలపుత్ర. భావం: ఆకాశంలో గుంపులో వెళుతున్న హంసను బాణంతో కూల్చినాను. ఓ రాజపుత్ర, నేను కూల్చిన హంసను దాస్తావెందుకు? నా పక్షిని నాకు ఇవ్వు అని భావం. ప్రశ్నలు జవాబులు. సమూహం ఎక్కడ ఎగురుతోంది? సమూహం ఆకాశంలో ఎగురుతోంది. దేనితో కూల్చాడు? బాణంతో కూల్చాడు. శాక్య భూపాల పుత్రుడు అంటే ఎవరు? శాక్య భూపాల పుత్రుడు అంటే సిద్ధార్థుడు.
దేనిని అడుగుతున్నాడు? పక్షిని ఇవ్వమని అడుగుతున్నాడు. ఇవే కాకుండా ఆకాశము దీనికి ప్రకృతి పదం ఏమిటి? గుంపు, శరము, విహంగము ఈ పదాలకు అర్థాలను తెలపండి. ఇమ్మయ్య ఈ పదాన్ని విడతీసి సంధి పేరు రాయండి. భూపాలుడు అంటే అర్థం ఏమిటి? పక్షి దానికి వికృతి పదం రాయండి. ఈ ప్రశ్నలన్నీ కూడా అడగచ్చు. తర్వాత పద్యం. పాలుగారెడు రాయంచ ప్రక్కలోన క్రూర నారాచమేరీతి గ్రుచ్చినావు, నిండు జాబిల్లి మెత్తని గుండెలోన కుటిల విషదంష్ట్ర రాహువు గ్రుచ్చినట్లు. పున్నమి చంద్రుని మృదువైన గుండెలో రాహువు తన క్రూరమైన కోరలను గుచ్చి హింసించినట్లు నువ్వు కూడా సున్నితమైన రాజహంస రెక్కసందున క్రూరమైన బాణాన్ని గుచ్చి బాధించావు. ఇది నీకు తగునా అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు. పాలుగారే వయస్సు అంటే ఏమిటి? పాలుగారే వయస్సు అంటే పసి వయస్సు. రాజహంస పక్కలో ఏం గుచ్చాడు? రాజహంస పక్కలో బాణం గుచ్చాడు. అంటే పక్కలో అంటే పక్కన, పక్క వైపు, ఒక ప్రక్కన అని అర్థం. జాబిల్లి గుండెలో ఏది గుచ్చుకుంది? జాబిల్లి గుండెలో రాహువు విషపు కోర గుచ్చుకుంది. పై పద్యంలో రాజహంసను దేనితో పోల్చారు? రాజహంసను జాబిల్లితో పోల్చారు. ఇవే కాకుండా రాయంచ దీనికి ప్రకృతి పదాన్ని రాయండి. క్రూరము, విషము వీటికి వ్యతిరేక పదాలు రాయండి. నారాచము అంటే అర్థం ఏమిటి? కుటిలము అంటే అర్థం ఏమిటి? ఈ ప్రశ్నలన్నీ కూడా రాయవచ్చు. తరువాత పద్యం. నాది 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 నా దేవదత్తుండు, కాదు నాది అని గౌతముండు, వాదులాడి ఆడి వారిద్దరును గూడి ఏది కూడా నిర్ణయింపలేక. హంస నాది అని దేవదత్తుడు, కాదు నాది అని గౌతముడు వాదులాడి వారిద్దరూ ఏమీ నిర్ణయించుకోలేకపోయారు అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు. ఎవరెవరు వాదించుకున్నారు? దేవదత్తుడు, సిద్ధార్థుడు వాదించుకున్నారు. దేని గురించి వాదించుకున్నారు? రాజహంస గురించి వాదించుకున్నారు. ఏమి నిర్ణయించారు? ఏమీ నిర్ణయించలేదు. దేవదత్తుని దృష్టిలో హంస ఎవరిది? దేవదత్తుని దృష్టిలో హంస తనదే. తరువాతి పద్యం.
చనిరి దేవదత్త సౌద్ధోదనులు మహారాజసభకు విహగరాజు తోడపోయి ఎచటనున్న న్యాయాధికారితో నంచతగవు విన్నవించుకొనిరి. గౌతమ దేవదత్తులిద్దరూ హంసను తీసుకొని శుద్ధోదన మహారాజు సభకు వెళ్ళారు. అక్కడ న్యాయాధికారితో తమ తగవును, అంటే హంస వలన ఏర్పడిన తగవును విన్నవించుకున్నారు అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు చూడండి. సౌద్ధోదనుడు అంటే ఎవరు? శుద్ధోదనుని కుమారుడైన సిద్ధార్థుడు. ఎక్కడకు వెళ్ళారు? రాజసభకు వెళ్ళారు. ఎవరిని తీసుకొని వెళ్ళారు? పక్షిని తీసుకొని వెళ్ళారు. ఇక్కడ పక్షి అంటే హంస అని అర్థం. తగవు గురించి ఎవరికి చెప్పారు? తగవు గురించి న్యాయాధికారికి చెప్పారు. ఇవే కాక విహగరాజు అంటే ఎవరు? న్యాయాధికారి అనే పదాన్ని విడదీసి సంధి పేరు రాయండి. రాజసభ దీనికి విగ్రహవాక్యం రాయండి అనే ప్రశ్నలు కూడా రాయవచ్చు. తరువాత పద్యం. కలహమెంత పుట్టె కలహంస చేనంచు నగవు వచ్చే శాక్య నాయకులకు తగవు మాలినట్టి తగవంచు తలపోసి తగవు చెప్పెనిట్లు ధర్మమూర్తి. శాక్యవంశ రాజకుమారులకు హంస కారణంగా తగవు వచ్చిందని న్యాయాధికారి నవ్వుకున్నాడు. ఇది తగవులాడవలసిన విషయం కాదని చెప్పాడు అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు చూడండి. దేని వలన తగవు వచ్చింది? హంస వలన తగవు వచ్చింది. ఎవరు నవ్వారు? శాక్య నాయకులు నవ్వారు. అది ఎటువంటి తగవు అన్నారు? అది పనిలేని తగవు అన్నారు. ఎవరు తగవు తీర్చారు? ధర్మమూర్తి ఆ తగవు తీర్చారు. తరువాతి పద్యం. బాణహతి చేత ప్రాణమ్ము బాసెనేని దేవదత్త కుమారునిదే ఖగమ్ము ప్రాణదానమ్ము సలిపి కాపాడు కతన రాజపుత్రుని దయ్యని రాజహంస. బాణం దెబ్బకు ప్రాణాలు పోయి ఉంటే ఈ హంస దేవదత్తునికి చెంది ఉండేది. కానీ ప్రాణదానం చేసి రక్షించినాడు కాబట్టి హంస గౌతమునికి చెందుతుంది అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు. ప్రాణం పోతే పక్షి ఎవరిది? ప్రాణం పోతే పక్షి దేవదత్తునిది. ప్రాణదానం చేసినదెవరు? సిద్ధార్థుడు ప్రాణదానం చేశాడు. హంస ఎవరిదన్నారు? హంస సిద్ధార్థునిది అన్నారు. హంస ప్రాణం తీసే ఆయుధమేది? హంస ప్రాణం తీసే ఆయుధం బాణం.
తరువాత పద్యం. చెల్లిరావే మంచి మల్లిరావే కల్పవల్లిరావే పాలవెల్లిరావే, చిక్కదనములీను చక్కదనాల జాబిల్లిరావే అంచ తల్లిరావే. చెల్లిరావే మంచి మల్లిరావే కల్పవల్లిరావే పాలవెల్లి రావే, చిక్కని చక్కదనమున్న జాబిల్లి రావే హంస తల్లి రావే అంటూ ప్రేమగా గౌతముడు పిలిచాడు అని ఈ పద్యానికి భావం. ప్రశ్నలు జవాబులు. ఏ బంధుత్వపు పేర్లతో హంసను పిలిచాడు? చెల్లి, తల్లి అనే బంధుత్వపు పేర్లతో హంసను పిలిచాడు. ఎవరు పిలిచింది? సిద్ధార్థుడు. హంసను ఏ పువ్వు పేరుతో పిలిచాడు? హంసను మల్లె పువ్వు పేరుతో పిలిచాడు సిద్ధార్థుడు. హంసను ఏ ప్రవాహం పేరుతో పిలిచాడు? హంసను పాలవెల్లి పేరుతో పిలిచాడు. జాబిల్లి పేరుతో దేనిని పిలిచాడు? జాబిల్లి పేరుతో హంసను పిలిచాడు. చూడండి, సిద్ధార్థుడు ఎన్ని పేర్లతో హంసను పిలిచాడు. చెల్లి, మల్లి, తల్లి, కల్పవల్లి, పాలవెల్లి, జాబిల్లి, హంసతల్లి అనే పేర్లతోటి సిద్ధార్థుడు హంసని ప్రేమగా పిలిచాడు. తరువాతి పద్యం. అంచుగేల్ సాచి పిలువ రాయంచ రివ్వు మంచు వ్రాలే సిద్ధార్థు హస్తాంచలముల జయ జయ నినాదములు సభాసదులు పలుక శాక్యపతి కళ్ళ హర్ష బాష్పమ్ములొలుక. గౌతముడు చేతులు చాచి పిలువగా హంస రివ్వున వచ్చి అతని చేలిపై వాలినది. సభలోని వారందరూ జయ జయధ్వానాలు చేశారు. గౌతముని కళ్ళల్లో ఆనంద బాష్పాలు జాలువారాయి అని ఈ పద్యం యొక్క భావం. ప్రశ్నలు జవాబులు. హంసను ఎలా పిలిచాడు? చేయి చాచి హంసను పిలిచాడు. హంస ఎలా ఎగిరి వచ్చింది? హంస రివ్వున ఎగురుతూ వచ్చింది. హర్ష బాష్పాలంటే ఏమిటి? హర్ష బాష్పాలంటే ఆనందంతో వచ్చే కన్నీరు. ఇక్కడ అచ్చు తప్పు పడింది, బాష్పాలు అని పడింది. భాకి ఒత్తు పడింది, కానీ భాకి ఒత్తు ఉండదు, బాష్పాలు అని చదువుకోవాలి. జయ జయ నినాదాలు ఎవరు చేశారు? సభలోని వారు జయ జయ నినాదాలు చేశారు.
ఇవే కాకుండా ఏ పద్యం ఇచ్చినా సరే ఈ ప్రశ్నలు మనం రాసుకోవచ్చు. పై పద్యం ద్వారా నీవు ఏమి గ్రహించావు? పై పద్యం యొక్క భావం ఏమిటి? పై పద్య సారాంశాన్ని మీ సొంత మాటల్లో రాయండి. పై పద్యంలో ఉన్న సంధి పదాన్ని గుర్తించండి. పై పద్యంలోని సమాస పదాన్ని గుర్తించండి. ఈ 5 ప్రశ్నల్ని కూడా ఏ పద్యానికైనా సరే రాసుకోవచ్చు. అదే శతక పద్యాలు ఇస్తే గనక పై పద్యానికి మకుటం ఏమిటి, పై పద్యం ఏ శతకంలోనిది, పై పద్యం యొక్క శతకకర్త ఎవరు అనే ప్రశ్నలు కూడా రాసుకోవచ్చు. విన్నారు కదా తీర్పు పాఠంలోని పరిచిత పద్యాలు, వాటికి సంబంధించినటువంటి ప్రశ్నలు, జవాబులు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.